నమస్కారం. ఈరోజు మనం మహారాష్ట్రలోని తుల్జాపూర్లో కొలువైన తుల్జా భవానీ అమ్మవారి గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక ఆలయం అనుకుంటే పొరపాటే. ఇది శతాబ్దాల చరిత్ర, అచంచలమైన విశ్వాసం, ఇంకా చెప్పలేనంత శక్తికి కేంద్రబిందువు. చూడండి, ఈ ఒక్క వాక్యం చాలు ఆ పుణ్యక్షేత్రం యొక్క గొప్పతనాన్ని చెప్పడానికి. అంటే అది కేవలం ఒక ప్రదేశం కాదనమాట, అదొక అనుభూతి. చరిత్ర, నమ్మకం, ఆ ప్రదేశం యొక్క భౌగోళిక అమైపు అన్నీ అక్కడ ఒకే చోట సంగమించాయి. సరే, మరి ఈ ప్రదేశానికి అంత ప్రత్యేకత ఎందుకొచ్చింది? ఎందుకంటే ఇక్కడ ఎన్నో శక్తులు ఒకచోట కలిశాయి. ప్రాచీన కాలంనాటి రాజవంశాలు, గొప్ప గొప్ప యోధులు, ఇంకా మనలాంటి లక్షల కొద్ది భక్తులు అందర్నీ కలిపే ఒక పవిత్రమైన చోటు ఇది. అసలు ఎవరి తుల్జాభవానీ? ఆమెను శీఘ్ర సహాయ దేవత అంటారట. అంటే పిలవగానే పలికే దేవత అని. అసలు ఆ పేరెందుకొచ్చింది, ఆమె రూపం వెనుకున్న కథేంటి, ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక అత్యంత ముఖ్యమైన విషయమేంటంటే, ఈ అమ్మవారి విగ్రహం స్వయంభూ అన్నమాట. అంటే ఏంటి? అంటే దీన్ని మనుషులెవరూ చెక్కలేదు, భూమిలోంచి తనంతట తానే ఉద్భవించిందని ఒక గట్టి నమ్మకం. సో ఇది ఆమె దైవత్వానికి ఒక నిలువెత్తు నిదర్శనం. అంతేకాదు, ఈ అమ్మవారు సాక్షాత్తు పరాశక్తి, అంటే దుర్గాదేవి రూపం. ఇక ఆమె పేరు తుల్జా ఉంది కదా, అది త్వరిత అనే సంస్కృత పదం నుండి వచ్చింది. త్వరిత అంటే చాలా వేగంగా సహాయం చేసేది అని. భక్తులు ఏదైనా కోరుకుంటే వెంటనే తీర్చే కరుణామయి. అదే సమయంలో దుష్టుల పాలిట భయంకరమైన మాతృమూర్తి కూడా. మనం మహారాష్ట్ర గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అక్కడ అమ్మవారికి 4 ముఖ్యమైన శక్తిపీఠాలున్నాయి. కొల్హాపూర్ మహాలక్ష్మి, సప్తశృంగి, మాహూర్ రేణుక, ఇంకా మన తుల్జాపూర్ భవానీ. అయితే ఈ నాలుగింట్లో కూడా తుల్జాపూర్ భవానీకి ఒక చాలా ప్రత్యేకమైన, ప్రముఖమైన స్థానం ఉందన్నమాట. దాని ప్రాముఖ్యతే వేరు. ఇప్పుడు ఈ ఆలయం యొక్క చారిత్రక ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మరాఠా సామ్రాజ్యానికి ఈ గుడికి ఉన్న బంధం గురించి. ఎందుకంటే ఇది కేవలం ఒక గుడి కాదు, గొప్ప గొప్ప యోధులకు బలాన్నిచ్చిన ఒక శక్తి కేంద్రం. చూడండి, ఈ ఆలయ ప్రస్థానం పురాణ కాలం నుంచే మొదలైంది. ఆ తర్వాత చాళుక్యులు, యాదవుల కాలంలో బాగా అభివృద్ధి చెందింది. కాని అసలు టర్నింగ్ పాయింట్ ఎప్పుడొచ్చిందంటే 17వ శతాబ్దంలో. అప్పుడు ఇది ఛత్రపతి శివాజీకి, మొత్తం మరాఠా సామ్రాజ్యానికి ఒక స్ఫూర్తి కేంద్రంగా, ఒక శక్తి కేంద్రంగా మారిపోయింది.
దీనికి సంబంధించి ఒక అద్భుతమైన కథ ప్రచారంలో ఉంది. సాక్షాత్తు భవానీమాతనే ఛత్రపతి శివాజీ మహారాజుకు ప్రత్యక్షమై చంద్రహాసం అనే ఒక దైవిక ఖడ్గాన్ని బహుమతిగా ఇచ్చిందని బలంగా నమ్ముతారు. ఆ ఒక్క సంఘటనతో ఈ పుణ్యక్షేత్రం మరాఠాల ఆత్మగౌరవానికి ఒక చిహ్నంగా మారిపోయింది. సరే, ఇప్పుడు మనం మాటల్లోంచి బయటకొచ్చి కాసేపు మానసికంగా ఆ ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెడదాం. అక్కడ నిర్మాణం ఎలా ఉంటుంది, పవిత్ర స్థలాలేమున్నాయో చూద్దామా? మొదట మనం మహాద్వారం గుండా లోపలికి వెళ్తాం. వెళ్లగానే మనకొక ఆశ్చర్యం ఎదురవుతుంది. చాలా గుళ్లల్లో గర్భగుడికి మెట్లెక్కి వెళ్తాం కదా, కానీ ఇక్కడ మెట్లు దిగి కిందకు వెళ్ళాలి. అవును, ప్రధాన ఆలయం ఒక పవిత్రమైన లోయలాంటి ప్రదేశంలో ఉంటుంది. ఆ మెట్లు దిగుతుంటే మనం భూమిలోకి, ఆ శక్తి కేంద్రం యొక్క మూలంలోకి వెళ్తున్నామా అని ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. అక్కడే ఆ స్వయంభూమూర్తి కొలువైన గర్భగుడి ఉంటుంది. ఆలయం నిర్మాణం, దాని చరిత్ర అంతా బావుంది. కాని ఒక ప్రదేశాన్ని నిజంగా సజీవంగా ఉంచేదేంటే అక్కడి భక్తులు, వాళ్ల నమ్మకాలు, వాళ్లు పాటించే ఆచారాలు. ఇప్పుడు వాటి గురించి మాట్లాడుకుందాం. ఇక పండగల విషయానికొస్తే ఇక్కడ ఏడాది పొడవునా ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. కాని అన్నింటికంటే ముఖ్యమైనది, అంగరంగ వైభవంగా జరిగేది మాత్రం శరన్నవరాత్రులు. ఆ 9 రోజులు తుల్జాపూర్ మొత్తం భక్తులతో కిటకిటలాడిపోతుంది. ప్రత్యేక పూజలు, ఉత్సవాలతో ఆ ప్రాంతమంతా దీదీప్యమానంగా వెలిగిపోతుంది. సరే, ఒకవేళ ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని అనుకుంటే కొన్ని ప్రాక్టికల్ విషయాలు గుర్తుపెట్టుకోవడం మంచిది. రైల్లో వెళ్లాలనుకుంటే సోలాపూర్ దగ్గర స్టేషన్, ఫ్లైట్లో అయితే సోలాపూర్, పూణే లేదా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లకు వెళ్లొచ్చు. ఇక దర్శనం పండగ రోజుల్లో రద్దీగా ఉన్నప్పుడు కొన్ని గంటల సమయం పట్టొచ్చు. ఉండటానికి ఆలయం వాళ్ల లాడ్జీలు, ఇంకా ప్రైవేట్ హోటల్స్ చాలానే ఉంటాయి. కానీ పండగల టైంలో వెళ్తే మాత్రం ముందుగానే బుక్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పటిదాకా మనం ఆలయం చరిత్ర, ఉత్సవాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన ఈ యాత్రను ముగిస్తూ అసలు ఈ అమ్మవారి తత్వమేంటి, ఆమె శక్తి మనకు వ్యక్తిగతంగా ఎలా ఉపయోగపడుతుంది అనే దాని గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. ఈ వాక్యం చూడండి, ఎంత అద్భుతంగా ఉందో! భవానీమాత అంటే కేవలం పురాణాల్లో రాక్షసులను చంపిన దేవత మాత్రమే కాదు, ఆమె మన మనసుల్లో ఉండే భయాలను, మనలో ఉండే అభద్రతాభావాన్ని, మన బలహీనతలను కూడా జయిస్తుందట. ఆమె మనకు ఇచ్చేది ఆంతరిక బలం, మన లోపల ధైర్యాన్ని నింపుతుంది. బహుశా ఇదే ఆమె శక్తి వెనక ఉన్న అసలైన రహస్యం. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ ప్రపంచం నిరంతరం మారుతూ ఉంటుంది, ఎన్నో సవాళ్లు ఎదురవుతాయి. మరి ఇలాంటి సమయంలో మనకు నిజమైన బలాన్ని, ధైర్యాన్ని ఇచ్చేదేది? తుల్జా భవానీ కథ నుండి మనం నేర్చుకోవాల్సిందేమైనా ఉందా? ఈ విషయం గురించి కాస్త ఆలోచించండి. మరో అంశంతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.